జై శ్రీమన్నారాయణ. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్లో ఏంటంటే కార్తీక పౌర్ణమికి నేను ఒక 2 రోజుల ముందు నుంచి కూడా నేను అన్ని పనులు సిద్ధం చేసుకున్నాను, అన్నీ స్టార్ట్ చేశాను అనమాట. సో నేను అన్నీ ఎలా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. అలానే అనుకోకుండా బాబా గుడికి వెళ్ళాల్సి వచ్చింది. సో బాబా గుడికి ఎందుకు వెళ్ళాను, ఇంకా అన్ని విషయాలు కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వ్లాగ్ నచ్చుతుంది మీకు అనుకుంటున్నాను. సో చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా పండుగ అని కాకుండా, ఏదైనా పర్వదినం అకేషన్ పర్పస్గా కాకుండా నేను ప్రతినిత్యం కూడా మా ఇంటి తులసమ్మని నేను ఎప్పుడూ కూడా అందంగా పసుపు పచ్చగా అలంకరించి పెట్టుకుంటూ ఉంటాను. సో నేను ఏదో కనుక వర్క్ ప్రాసెస్ ఫస్ట్ బుధవారం నాడు సాయంత్రం నుంచి స్టార్ట్ చేశాను. బుధవారం నాడు సాయంత్రం నేను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ ఓటీ చేసుకుని వచ్చాను. 6:30కి వచ్చాను. వచ్చిన తర్వాత ఇంకా స్నానం చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో సంధ్యాదీపం అంతా కూడా వెలిగించేసుకున్నాను. బయట కార్తీక దీపాలు కూడా వెలిగించేసుకున్నాను, అంటే ఆకాశ దీపం వెలిగించుకుంటున్నాను, అది కూడా వెలిగించేసుకున్నాను. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా టైం 7:15 అయింది. కొంచెం ఓపిక తెచ్చుకున్నాను, బద్ధకం ఏం అంతా కూడా తీసేసి ఓపిక తెచ్చుకొని ఫస్ట్ ఈ తులసమ్మని అంతా కూడా శుభ్రం చేసుకోవాలి. మళ్ళీ నాకు లక్ష్మణుడు అవ్వదు అనమాట. సో అనుకోకుండా ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేసుకున్నాను అప్పటికప్పటికి. సో లక్ష్మణుడు నాకు అవ్వదు ఈవినింగ్ కూడా అని చెప్పేసి మార్నింగ్ కూడా కష్టము. సో ఎలాగైనా ఎంత లేట్ అయినా సరే ఇంకా బుధవారం నాడు క్లీన్ చేసుకోవాలని చెప్పేసి బుధవారం అనేది కనుక తులసమ్మని అలాగే రాతి గౌరమ్మని మొత్తం ఆ ప్లేస్ అంతా కూడా శుభ్రం చేసుకుందామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అదేంటో కానీ నేను తులసమ్మని ఎప్పుడు కూడా మార్నింగ్ టైం క్లీన్ చేస్తూ ఉంటాను కదా, మోస్ట్లీ మార్నింగ్ లేదంటే సాయంత్రం కొంచెం వెలుతురుగా ఉన్నప్పుడు మ్యాక్సిమం మార్నింగే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో ఆ టైంలో ఏంటంటే ఒక్కొక్కసారి అలంకారం బాగా సెట్ అవుతుంది, ఒక్కొక్కసారి సెట్ అవ్వదు అనమాట. అంటే అక్కడ నేను బొట్టు పెడతాను కదా, అది సరిగ్గా సెట్ అవ్వదు ఒక్కొక్కసారి. అండ్ బొట్లు కూడా ఒక్కొక్కసారి వంకర వంకరగా వస్తూ ఉంటాయి, నాకే నచ్చదు. అలాంటిది చీకట్లో కొంచెం బద్ధకం ఉంది, ఒంట్లోని నీరసం ఉంది, ఎవరు చేస్తారులే ఇప్పుడు అవసరమని అన్నట్టుగా నేను చేశాను. కానీ ఎంత నీట్గా వచ్చాయంటే నేనే చేశానా అని నాకు అనిపించింది, అంత బాగా వచ్చింది. చాలా అంటే చాలా బాగా కుదిరింది అలంకారం మాత్రం తులసమ్మకి మొత్తం అక్కడ ప్లేస్ అంతా కూడా. అసలు బొట్టు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే చీకట్లో చేసినా కూడా చాలా చక్కగా చేశాను అని అనిపించింది. చూడడానికి నేనే చేశాను అని అంతా కూడా అనిపించింది నాకు. చాలా బాగా సెట్ అయింది. ఏమంటారు, సెట్ అయిందా లేదా మీకైతే నాకు కమెంట్లో చెప్పండి మీరు, మీకేమనిపించిందో. సో మొత్తం అన్నీ కూడా ఇలా సిద్ధం చేసుకున్నాను. ఇంకా మారేడు చెట్టు కూడా ఇంకా చక్కగా గంధంతో నా నామం పెట్టి గంధం కుంకుమ పెట్టి ఇలా సిద్ధం చేసి పెట్టేసుకున్నాను. గౌరమ్మని, రాధి గౌరమ్మని కూడా సిద్ధం చేసుకున్నాను. మేము కార్తీక పౌర్ణమికి ఆ గౌరమ్మకే పూజ చేస్తామండి. అది 5 తరాలు చూస్తుందనమాట. మా నానమ్మ వాళ్ళ అత్తయ్య ఇచ్చింది, అది అప్పటి నుంచి వస్తుంది. దానికే మేము ఎప్పుడు కూడా పూజ చేస్తూ ఉంటాము. అలాగే ద్వారలక్ష్మి కూడా శుభ్రం చేసుకున్నాను.
చక్కగా బొట్లు కూడా గుండ్రంగా బొట్లు కూడా బాగా వచ్చి బాగా కుదిరినాయి అనమాట. చెప్పాను కదా, ఆకతాయకంగా చేసేస్తూ ఉంటే వర్క్ బాగా సెట్ అయిపోద్ది ఒక్కోసారి మనకు తెలియకుండానే. సో ఇంకా మొత్తం అన్నీ కూడా ఇలా సిద్ధం చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఆ రోజు నైట్ వర్క్ అంతా అయ్యేసరికి ఆల్మోస్ట్ నాకు 8:40 అయింది, అంటే 8:45 అట్లా అయ్యింది పడుకునేటప్పటికి. వర్క్ మాత్రం బేగానే అయిపోయింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్, అంటే లక్ష్మణ్ మార్నింగ్ నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ బాబా టెంపుల్కి వెళ్ళాను అనమాట. సో ఎందుకు వెళ్ళానో చెప్తాను. అండ్ అంతకన్నా ముందు ఇక్కడ పంతులు గారు బాబాకి వేస్తున్న చామంతి పూల దండ ఎలా ఉంది, బాగుందా? అది నేనే అల్లానండి. ఇక్కడ పక్కన పిక్ యాడ్ చేస్తాను చూడండి, నేనే అల్లాను. చాలా అసలు కుదురుతా సరిపోదేమో పూలదండ అనుకున్నాను, కానీ నేను ఒక ఐడియా వేసుకున్నాను, ఒక రకంగా అట్లా అట్లా వేస్తే బాగుంటుందని చెప్పేసి అనుకున్నాను. అంటే థ్రెడ్ కొంచెం లాంగ్గా పెట్టి అంటే బాబాకి చిక్కగా ఉండేలాగా పెడితే బాగుంటుందని చెప్పేసి ఆ రకంగా అల్లేసి పట్టుకెళ్ళాను. ఎంత బాగున్నారంటే బాబా చాలా నిండుగా ఉన్నారు. ఈరోజు అక్కడ దండలు కూడా ఏం తేలేదంట, నేను తీసుకెళ్ళిన దండే. ఆ మెడలో బాబాకున్న పింక్ దండ కూడా అది ఆర్టిఫిషియల్ దండ అనమాట. అది ఆర్టిఫిషియల్ గులాబీల దండ. మనం పట్టుకెళ్ళిన దండే బాబాకి వేశారు. ఆ విరజాజులు ఎవరో తెచ్చారు, కానీ చామంతుల దండ మాత్రం మనమే తీసుకెళ్ళాము మన తరపు నుంచి. చాలా అందంగా ఉన్నారు బాబాగారు మాత్రం. ఇంకా ఆయన కుదుర్చుకున్నారు ఆ రకంగా, ఇంకా అదే అనుకోవాలి. ఇంకా తర్వాత నేను ద్వాదశికి ఉపవాసం ఉండి ఇప్పుడు కూడా స్వయంపాక దానం ఇస్తూ ఉంటాను. నాకు ఆ రోజు కుదరలేదు. అంటే నేను ఇచ్చే టెంపుల్లో, మా ఇంటి దగ్గర కృష్ణుని టెంపుల్లో పంతులు గారు నాకు ఆ రోజు నేను రాలేదు, వేరే ఎవరో వచ్చారనమాట. సో నాకు వాళ్ళు అంత పరిచయం లేదు. ఇంకా పంతులు గారు లేరని చెప్పేసి నేను ఇంకేం చేశానంటే ఇంకా తిరిగి వచ్చేసాను. ఇంకా ఆ తర్వాత అలా ఉంచేసాను, సరే పౌర్ణమికి ఇద్దాంలే అని చెప్పేసి ఇంకా అనుకున్నా. మళ్ళీ ఎందుకో నాకు అక్క నాకు చెప్పారనమాట. అక్క ద్వాదశి స్వయంపాకదానం ఇచ్చారనమాట. ఇచ్చి నాకు చెప్పారు, నువ్వు స్వయంపాకదానం ఇవ్వకపోతే కనుక ఇక్కడ టెంపుల్లో పంతులు గారు కొంచెం వాళ్ళు బాగా లేని వాళ్ళు, అంత హైలీ కాదనమాట. సో వాళ్ళకి ఇస్తే మంచిది, వాళ్ళకి ఇవ్వని అక్క నాకు చెప్పారు. ఇంకా అలాగే నువ్వు వెండి దీపదానం ఇస్తున్నావు కదా, ఇంకా స్వయంపాకదానం అన్నీ కూడా పట్టుకుని వచ్చి ఇక్కడ ఇచ్చినని నాకు అక్క చెప్పారు. ఇంకా అక్క ఏం చెప్పినా నా మంచిగా చెప్తారు కదా అని చెప్పేసి ఇంకా నేను భావించి సో ఇంటి దగ్గర నుంచి అన్ని సామాన్లు పట్టుకుని వెళ్ళాను. సో స్వయంపాకదానంలో ఏమేమి కొన్నానో అవన్నీ కూడా పట్టుకెళ్ళాను అనమాట. రేషన్ అంతా కూడా పట్టుకున్నాను, వెజిటేబుల్స్ పట్టుకెళ్ళాను అన్నీ. ఇంకా వెండి నేను ఎప్పుడు కూడా వెండి దీపదానం ఇస్తూ ఉంటాను, నేను అక్క కూడా కలిసి. ఇంకా ఆ రకంగా అన్నీ ఇలా అయితే అన్నీ మొత్తం అక్కే సిద్ధం చేశారు. అక్కడ స్వయంపాకదానానికి పల్లెంలో అయితే ఏంటి, పిండి దీపం చేయడం ఏంటి అన్నీ అక్కే చేశారనమాట. సో నేనైతే జస్ట్ అలా కూర్చొని చూస్తున్నాను.
దేవత స్వరూప శాలిగ్రామదాన తుభ్యమహం సంప్రదతే నమః. విష్ణుస్తాభ్యం.
దేవత స్వరూప దీపదాన తుభ్యమహం సంప్రదతే నమమ. అస్నాభాభ్యాం పూష్ణస్తాభ్యాం ప్రతిగృహ్ణాతు ప్రతిగృహ్ణామి. తుభ్యం అస్మినాభాభ్యాం పూష్ణస్తాభ్యాం ప్రతిగృహ్ణాతు ప్రతిగృహ్ణామి. ఒక కాయిన్ తీసుకోండి. రాక్ష. కొంచెం.
చక్కగా టెంపుల్లోని వస్త్రదానం, ఫలదానము, దీపదానము అన్నీ కూడా ఇచ్చేసామన్నమాట. సో ఇంకా తర్వాత అక్క దగ్గర నుంచి నేను కొన్ని పూజ ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాను. కొంచెం పౌర్ణమి పూజకి కావాలి, అలాగే కార్తీక మాసం మిగతా రోజులు కూడా నాకు కొంచెం ఐటమ్స్ కావాలని చెప్పేసి ఏమైతే కావాలో అవి తీసుకున్నాను. అక్క దగ్గర ఇవి లేటెస్ట్గా ఒక ఆయిల్ వచ్చాయండి. ఎంత బాగున్నాయంటే ఆయిల్ నార్మల్గానే వేస్తుంటే మనకి ఒక మంచి స్మెల్ వస్తుంది. జవ్వాది పౌడర్ ఎట్లయితే ఆ స్మెల్ వస్తుందో అట్లా ఒక మంచి స్మెల్ వస్తుంది. చాలా బాగుంది ఆయిల్ మాత్రము. కార్తీక మాసం స్టార్ట్ అవ్వకముందు 6 బాటిల్స్ తీసుకున్నాను. నిండుకున్నాయి. సో అందువల్ల మిగతా రోజులు కూడా కావాలని చెప్పేసేసి ఒక 6 బాటిల్స్ తీసుకున్నాను. దానికి ఒత్తులు ఫ్రీ ఇస్తున్నారు. 6 బాటిల్స్, ఒక బాటిల్కి ఒక ఒత్తు ప్యాకెట్ ఫ్రీ అనమాట. సో అవి 6 బాటిల్స్ తీసుకున్నాను. అలానే కార్తీక పౌర్ణమికి మనం 365 ఒత్తులు వెలిగిస్తాం కదా, అలాగే పోలిపాడ్యమి రోజు కూడా వెలిగిస్తాం కదా అని చెప్పేసి ఒక 10 ప్యాకెట్స్ తీసుకున్నాను. గుడికి కూడా వెళ్ళి వెలిగిద్దామని చెప్పేసి. ఇంకా రోజు అభిషేకం చేసేటప్పుడు ధూపం వేస్తాం కాబట్టి ఒక కప్ ధూప్ స్టిక్ కావాలని చెప్పేసి ఒక కప్ ధూప్ స్టిక్ ప్యాకెట్ తీసుకున్నాను. అలాగే అగరబత్తి కొంచెం కూడా నిండుకున్నాయి. సో అగరబత్తి కూడా ఒక ప్యాకెట్స్ తీసుకున్నాను. ఆ ప్యాకెట్కి 6 ఉంటాయన్నమాట. ఇంకా పసుపు ఒక హాఫ్ కేజీ పసుపు తీసుకున్నాను, కావాలి పౌర్ణమి పూజలో వాడడానికి, ఇంకా మిగతా రోజులు కూడా కావాలని చెప్పేసి. కుంకుమ అయితే ఇంట్లో కుంకుమ ఉంది, అందుకని కుంకుమ తీసుకోలేదు. సో ఈ ఒత్తులేనండి, ఆ ఆయిల్ బాటిల్కి ఇది ఫ్రీగా వస్తున్నాయి. మీరు ఎవరైనా కనుక ఆయిల్ మంచి ఫ్రేగ్రెన్స్ రావాలనుకుంటే పూజ చేసుకునే టైంలో ఆయిల్ బాటిల్ తెప్పించుకోండి. ట్రస్ట్ మీ, ఎంత బాగుందంటే అంత బాగుంది. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. ప్రైస్ కూడా అక్కడనే కాంటాక్ట్ చేయండి. అక్క బిజినెస్ నెంబర్ ఉంటుంది కదా, దాన్ని కాంటాక్ట్ చేయండి. బాగుంది ఆయిల్ మాత్రము, తెప్పించుకోండి. సో కార్తీక పౌర్ణమికి మిగతా రోజులు కూడా అని చెప్పేసి ఈ పూజ సామాన్లు నేను తెచ్చుకున్నాను అక్క దగ్గర నుంచి. సో సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అన్ని వర్క్స్ కూడా చూసుకున్నాను. దీపారాధన, అలాగే కొన్ని పూలు కట్టాల్సిన మాల ఉంటే అవన్నీ కూడా పూలు కట్టేసుకున్నాను. పౌర్ణమి కదా, కనకమహాలక్ష్మి అమ్మవారికి మాల వేద్దామని చెప్పేసి ఎల్లో గులాబీస్తో, రెడ్ గులాబీస్తో మాల కట్టాను. అది కూడా నేను ఇన్స్టా రీల్లో పోస్ట్ చేశాను. సో అలాగే దీపారాధన కుందులు అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టేసుకున్నాను. సో పౌర్ణమి పూజ కూడా నేను మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను వీలైతే. సో ఇలా ఈ రకంగా పౌర్ణమి పూజకి అన్ని ఈ రకంగా సిద్ధం చేసుకున్నాను. ఇంకా ఫ్లవర్స్ రావాలి, ఫ్లవర్స్ మాల కట్టాలి, డెకరేషన్ చేయాలి, అవన్నీ చాలా ఉంటాయి. సో మెయిన్ వర్క్స్ అయితే అయిపోయినాయి. ఇంకా అవన్నీ కూడా ఈవినింగ్ పూజ కాబట్టి మార్నింగ్ నుంచి చూసుకుంటే ఇంకా నెమ్మదిగా చేసుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నా. ఇంకా ప్రసాదాలు అన్నీ కూడా చేయాలి. సో ఇలా ఈ రకంగా కార్తీక పౌర్ణమికి అన్నీ ఇలా సిద్ధం చేసుకున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.